నమస్తే అండి. నేను కొద్ది రోజుల నుంచి YouTube ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే ఎప్పుడూ నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడలేదు. బట్ నాకు ఇది చాలా ఇంపార్టెంట్ అనిపించింది. యాజ్ ఎ మదర్ మనం చాలా అనుకుంటాం కదా, పిల్లలు హెల్తీగా ఉండాలి, వాళ్ళు ఇలా ఇలా మంచి మంచి ఫుడ్ తినాలి, మనకి ఇంకా అంతకంటే ఏమనిపించదు. వాళ్ళు హెల్తీగా ఉంటే చాలా హ్యాపీ, వాళ్ళు తింటే చాలా హ్యాపీ, హ్యాపీగా నిద్రపోతే ఇంకా చాలు అనిపిస్తుంది. వాళ్ళ ఆట పాట ఇవి చూస్తూ మనం మురిసిపోతూ ఉంటాం. బట్ ఏమైందంటే ఒక 7 months, 7-8 months దగ్గర నుంచి ఆర్యన్కి ఫ్రీక్వెంట్గా కోల్డ్ అన్నది అటాక్ అవుతుంది. సరే రొంపే కదా అని చెప్పేసి మేము ఒక ఫస్ట్ 15 days 20 days neglect చేసాము. తర్వాత ఏమైందంటే అది ఎక్కువ అయిపోవడంతో మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన మామూలుగా కోల్డ్కి సిరప్ అది రాస్తారు కదా, సో అలా సిరప్ అది ఇచ్చారు. అండ్ అప్పుడప్పుడు అంటే వాడికి కోల్డ్ అండ్ కాఫ్ రెండు రావడంతో యాంటీబయాటిక్స్ ఇచ్చారనమాట. ఆల్మోస్ట్ ఇది జరిగి లాస్ట్ 2023 జూలై ఆ టైంలో. సో వెదర్ కూడా కొంచెం ఆ టైంకి మనకి వర్షాలు అవి పడుతూ ఉంటాయి కదా, సో అలా అనుకున్నాము. తర్వాత ఏమైందంటే యాంటీబయాటిక్స్ వాడాక తగ్గింది. ఒక 1 week 10 days బాగున్నాడు. మళ్ళీ స్కూల్కి వెళ్ళినప్పుడు పక్క పిల్లల నుంచి అలా కొంచెం స్కూల్లో అందరు దగ్గర దగ్గర ఉంటారు కదా, సో అలా మళ్ళీ అటాక్ అయింది అనుకున్నాము. వచ్చింది కానీ ఇంకా తగ్గట్లేదన్నమాట, ఎక్కువ అవుతూనే ఉంది. అదలా ఏమైందంటే ఇంకా మనం విక్స్ పెట్టడం, వాళ్ళకి నేసల్ డ్రాప్స్ ఉంటాయి కదా అవి ఒకటి రికమెండ్ చేశారు, అవి వేయటం, ఇవన్నీ ఎంత వేస్తున్నా తగ్గట్లేదు. సరే ఇంక ఇలానే ఉంటుంది. ఎవరు కొంతమంది అన్నారు పెద్ద అయ్యాక తగ్గుతుంది, కొందరు పిల్లల్లో ఇంకా కోల్డ్ అన్నది కామన్గా ఉంటుంది అని చెప్పారు. బట్ ఇది కాదండి, అలా ఏం లేదు. వాళ్ళ నిద్ర అది సరిగ్గా లేకపోవటం ఇది నేను బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. రాత్రి పడుకున్నప్పుడు కూడా గురకలాగా పెడుతూ ఉంటున్నాడు. అది కాకుండా కాస్త పొద్దున లెగంగా నోటి నుంచి కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వస్తుంది. అండ్ అస్తమాను డ్రై అయిపోతుంది అనమాట, మౌత్ అంతా ఎక్కువ డ్రై అయిపోయి పొడి దగ్గులాగా ఉంటుంది కదా అలా వస్తుంది. సో ఇవన్నీ ఇంకా కామన్ అనేసరికి ఇది కామన్ ఎలా అవుతుంది అని అనుకున్నాను. తర్వాత సరే ఇంక మనకు తెలియదు కదా అలా చూద్దాం కొన్నాళ్ళు అనుకున్నాం. తర్వాత మళ్ళీ ఇంకా ఉండబట్టలేక ఆ డాక్టర్ని కాదని ఇక్కడ మాకు దగ్గరలో ఇంకొక డాక్టర్ ఉన్నారు, ఆవిడ్ని కలిసామండి. ఆవిడ కూడా సేమ్ ఏం చేశారంటే నేసల్ స్ప్రే అలాగే యాంటీబయాటిక్స్ ఇచ్చారు. మళ్ళీ అంటే 2-3 మంత్స్ గ్యాప్ వచ్చింది, దానివల్ల మళ్ళీ యాంటీబయాటిక్స్ ఇచ్చారు, అమాక్సిలిన్ వాడించారనమాట. అండ్ అలాగే కోల్డ్కి మనకి ఇది ఉంటుంది కదా, సిట్రజిన్, కామన్ సిట్రజిన్, లివో సిట్రజిన్ అని ఉంటుంది, అది ఇచ్చారు, అది వాడాము. ఇంకా అసలు అవి అయితే చెప్పక్కర్లేదండి. లాస్ట్ 7 మంత్స్ నుంచి ఏదో అన్నం తిన్నట్టు రాత్ర ఒక 4-5 ml వేసి పడుకోబెట్టేయటమే. అసలు అంత మగతగా పడుకుంటాడో పాపం అది వేసుకున్నాక. I felt so bad. చెప్పాలంటే ఏంటి మత్తిచ్చి పడుకోబెడుతున్నామా వీడిని, ఇదేంటి ఇలా అయిపోతుంది. ఫుడ్ కూడా బయట ఏం తినడు, నేను చేసినవే తింటాడు, హెల్తీ ఫుడ్ తింటాడు. సో ఇలా ఉండేసరికి ఎందుకు ఇలా వస్తుంది, ఇంత తొందర తొందరగా ఎందుకు అటాక్ అవుతుంది కోల్డ్ అనుకున్నాం. కామన్ కోల్డే కదా అనుకున్నాం సేమ్ మళ్ళీ. సో మళ్ళీ ఆమె ఇంకొక ఆమె రాశారు కదా డాక్టర్, ఆవిడ రాసినవి కూడా మేము అన్నీ వాడామండి. తర్వాత మేడం ఏమన్నారంటే ఇవి వాడాక మనకి ఇంకా తగ్గలేదంటే న్యూబిలైజర్స్ ఇవి వాడి చూద్దాం అని చెప్పారు. సరే అనుకున్నాము. సరే తర్వాత తను సెకండ్ టైం యాంటీబయాటిక్స్ ఇచ్చాక ఒక 20 డేస్ మంచి రిలీఫ్ ఉంది. ఆ టైంలో నేను మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట, కాకినాడ దగ్గర. సో అక్కడ మనకి డ్రై ఎయిర్ అంత ఉండదు కదా, అంటే మనకి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది అక్కడ ఎయిర్లో. ఇక్కడ హైదరాబాద్ ప్రాంతం అంతా కూడా మనకి డ్రై ఎయిర్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఇక్కడ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అటాక్ అవ్వడానికి, అక్కడ కొంచెం తక్కువ ఉంటుంది. అక్కడ బాగున్నాడండి. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాక వెంటనే మళ్ళీ అసలు ఆ రోజు వచ్చామో లేదో సాయంత్రం నుంచి మళ్ళీ కోల్డ్ మొదలైపోయింది. పొద్దున్న దిగాం, సాయంత్రం నుంచి కోల్డ్ మొదలైపోయింది. ఈసారి మాత్రం నేను కొంచెం సీరియస్గా తీసుకున్నానండి. ఇదేదో నార్మల్గా లేదు ఈ కోల్డ్ ఇలా, అంటే తను అలా రాత్రి గురక పెట్టి పడుకోవటం, నిద్రపోలేకపోతున్నాడు. పక్కన అలా పడుకుంటుంటే వచ్చి మళ్ళీ మీద పడుకుంటున్నాడు అనమాట. లైక్ తనకి ఎత్తుగా కావాలని చెప్పేసి నా షోల్డర్ మీద పడుకుంటున్నాడు, ఆల్మోస్ట్ మీదకి ఎక్కి పడుకుంటున్నాడు. తనకి అలా బాగుంటుంది, లేచిపోతున్నాడు ఒక్కొక్కసారి నైట్స్. సో ఇదంతా చూసి ఏమనుకున్నామంటే మళ్ళీ ఈసారి ఇలా కాదు, ఇంకా kids స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో రెయిన్బో అయితే మనకి చిన్నపిల్లల్ని బాగా ట్రీట్ చేస్తారు కదా, సో రెయిన్బోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి మేమేమనుకున్నామంటే అప్పుడు న్యూస్లో కొంచెం ఎక్కువ ఉంది, హైదరాబాద్లో కాస్త పిల్లలకి ఊపిరితిత్తుల సమస్య ఎక్కువ వస్తుంది అని చెప్పేసి, సో మేము అదే అని చెప్పి అనుకుని పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ చేసామండి. పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఇది అంటే ఇది సేమ్ ఇంకా లివోసిట్రజిన్ అండి. సిట్రజిన్ అంటే మనకి ఏంటంటే ఇంకా కోల్డ్కి బాగా పనిచేస్తుంది అనమాట, ఎలర్జీస్కి కూడా. అండ్ ఈ స్ప్రే ఒకటి, ఈ నేసల్ స్ప్రే ఏంటంటే ఇది స్టెరాయిడ్. ఆమె ఏం చెప్పారంటే చూసి ఇలాగా బాబుకి లోపల కొంచెం ఈ కండ ఉబ్బినట్టుంది, సో ఇది వాడాలి, 1 మంత్ ఇది వాడితే మనకి తెలుస్తుంది, దాని తర్వాత మనం వేరే ఏమన్నా చెక్ చేద్దాం, లైక్ ఎలర్జీ టెస్ట్లు అవి ఇవి చూద్దామని చెప్పేసి అన్నారు. మాకు ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, చాలా అంటే చాలా డస్ట్ ఉంటుందండి. సో డస్ట్ ఎలర్జీ అని కూడా అనుకున్నాను, ఎందుకంటే నాకు డస్ట్ ఎలర్జీ ఉంది, బాబుకి కూడా అదే అనుకున్నాను అనమాట. సో తర్వాత మేడం ఏమన్నారంటే ఇవన్నీ తర్వాత, ఫస్ట్ అయితే 1 మంత్ ఇవి వాడండి, వాడి రండి అప్పుడు చూద్దామని చెప్పారు. 1 మంత్కి మళ్ళీ ఆమె ఇలా రాసాక అనుకోకుండా అర్జెంట్ పని ఉండి మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్తే అక్కడ మళ్ళీ బాగున్నాడు, అక్కడంత కోల్డ్ లేదు. మళ్ళీ వచ్చామండి, వందే భారత్కి వచ్చామన్నమాట. ఫుల్ విపరీతమైన చలి ఉంది ఆ రోజు. వందే భారత్కి వచ్చేసరికి ఇంకా ఆ చలికో ఏమో నాకు తెలియదు కానీ ఇంటికి వచ్చాక ఇంకా టూ మచ్ cold మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అయ్యి బాబాయ్ అసలు విసిగిపోయానండి, అలసిపోయాను చెప్పాలంటే. 8 మంత్స్ నుంచి పిల్లాడిని అలా చూసి చూసి ఏం చేయలేక దాని ఆ ప్రాబ్లం ఇంక ఇలానే ఉంటుంది అంటారు కొందరు, కాదు తగ్గుతుందా లేదా ఇదే వేరే ఏమైనా ప్రాబ్లమా. నాకైతే అసలు ఫస్ట్ నుంచి కూడా ఇది ఇంకా వేరే ఏదో అయ్యి ఉంటుంది, ఇంత common cold అయ్యి ఉండదులే అని అయితే ఒక డౌట్ ఉంది. సో ఇంకా ఏం చేసామంటే మా కమ్యూనిటీలోనే ఇక్కడ ఒక ఈఎన్టీ డాక్టర్ ఉన్నారండి, పల్మనాలజిస్ట్ని కాదు ఈఎన్టీని కలవాలని మాకు తర్వాత తెలిసింది. అంటే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మేము ఎప్పుడో స్టార్ట్ చేసాం, అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళలేదా అంటే వెళ్ళాం, ఆల్రెడీ ఇద్దరు డాక్టర్స్ని కన్సల్ట్ చేసాం. బట్ వాళ్ళు కూడా మాకు కామన్గా ఇలా flu ఉంది అంటే చెప్పలేదు, అంటే ఇలా ఉంటుంది అలర్జెటిక్ కండిషన్స్ అని వాళ్ళు ఏం టెస్ట్ చేయలేదన్నమాట. ఎప్పుడైతే మేము రెయిన్బోకి వెళ్ళామో ఆ మేడం చెప్పబట్టి మాకు తెలిసింది ఇక్కడ నేసల్ దగ్గర వాళ్ళకి ఇలా ఉబ్బింది అని. దాన్ని adenoids అంటారు, adenoids కాదు adenoids అంటారు అనమాట. మనకి ఈ ముక్కు రంధ్రాలు ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట కరెక్ట్గా, అది కొంచెం ఉబ్బి ఉంటుంది అనమాట. దానికి స్ప్రే పనిచేస్తుందని చెప్పారు. ఇఫ్ అది గ్రేడ్ 1-2 అయితే బాగుంటుంది, తగ్గుతుంది. అదే గ్రేడ్ 3-4 అయితే మాత్రం ఈ స్ప్రేస్ వల్ల లాభం లేదు, ఇదే ఆవిడ చెప్పారు. సో థ్రోట్ ఇన్ఫెక్షన్కి నేను వెళ్ళాను అనమాట. ఆ సార్ దగ్గరికి వెళ్ళి బాబుని చూపిస్తే బాబు నార్మల్గా లేడండి, చూస్తేనే చెప్పచ్చు. రిపీటెడ్గా ఇలాగా మనకి cold అది ఉంది అండ్ తన మాట కూడా ముక్కుతో మాట్లాడుతున్నాడు. సో ఇవన్నీ చూస్తే ఇది కామన్ కాదు. మేబీ ఈ adenoids అన్నది తనకి ఏ గ్రేడ్ 4లోనూ ఉండుండొచ్చు. ఒకసారి మనం టెస్ట్ చేద్దామని చెప్పేసి నైట్కి నైట్ మేము వెళ్ళింది 7 ఆ టైంకి. ఆయన మమ్మల్ని 7:30 ఆ టైం చూసారండి. 7:30 ఆ టైం చూసి ఆయన గ్రేడ్ 4 adenoids అని చెప్పేశారు. గ్రేడ్ 4 adenoids అండ్ తన ఏమంటారు ఎక్స్రే చూపిస్తే జస్ట్ ఒక చిన్న లైన్, I show you తన ఫైల్. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో నేను వీడియోలో చూపిస్తానండి క్లియర్గా. ఈ ముక్కు రంధ్రం దగ్గర ఈ బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తాను కరెక్ట్గా అక్కడ పాయింట్ చేసి. అది మొత్తం క్లోజ్ అయిపోయి జస్ట్ ఒక చిన్న లైన్ ఉంది అంతే. ఆ లైన్ నుంచే బాబు ఊపిరి తీసుకుంటున్నాడమ్మా, తను చాలా ఇబ్బంది పడుతున్నాడు. మీరు చిన్న surgery ఉంటుంది, దానికి surgery చేస్తే తనకి ఇమీడియట్గా రిలీఫ్ ఉంటుంది, ఒక 1 అవర్లో అయిపోతుంది, సాయంత్రం నుంచి తను నార్మల్ అయిపోతాడు అని చెప్పారు. అసలు చాలా అంటే ఒక చిన్న రొంపే కదా అని చెప్పి మంత్స్ మంత్స్ ఇలా పాస్ అయిపోయింది. ఇప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుందండి. surgery అంటే తీసుకోలేకపోతున్నాము. ఈ వీడియో కెమెరా ముందుకి వచ్చి ఎందుకు చేస్తున్నానంటే, ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే సారీ, మనం ఒక 1-2 మంత్స్లోనే చెక్ చేయించుకోవటం బెటర్. అది మనం ప్రొలాంగ్ చేసే కొద్దీ పిల్లల్ని చాలా ఇబ్బంది పడుతుంది. సో ఫ్రెండ్స్ ఏం చెప్తున్నానంటే, పేరెంట్స్ ఎవరైనా సరే kids కి ఇలా common cold రిపీటెడ్గా cold వస్తుంది, ఫ్యూ మంత్స్ కంటే ఎక్కువ ఉంటుంది అండ్ అలాగే మనకి యాంటీబయాటిక్స్కి సెట్ అవ్వట్లేదు అంటే ప్లీజ్ అండి ఒకసారి ఈఎన్టీని కన్సల్ట్ చేయండి. ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు, జస్ట్ 1 అవర్ ప్రొసీజరే. 1 అవర్ ప్రొసీజరే అయినా సర్జికల్ ప్రొసీజరే కదా, మనకి అది లేజర్ లైట్తో మనకి adenoids అనేది రిమూవ్ చేసేస్తారు. తర్వాత వాళ్ళు సాయంత్రం నుంచి నార్మల్ అయిపోతారంట. ఇదంతా డాక్టర్స్ చెప్పింది.
వెళ్తాం, వెళ్ళి చేయిస్తాము. బట్ ఇది ముందుగా మేము చూసుకుని ఉండుంటే 1-2 స్టేజెస్లో 1-2 గ్రేడ్స్లో మనం చూసుకుని ఉండుంటే జస్ట్ ఈ స్ప్రేస్ వాడుకుంటే సరిపోయేదండి. మనం విక్స్ ఎలా వాడతాం అలాగా మనం ఈ స్ప్రేస్ వాడుకుంటే సరిపోయేది. బట్ ప్రొలాంగ్ చేయటం వల్ల ఎంత ఇబ్బంది అయిందంటే పిల్లల్ని మనం బాధపెట్టే అంత, తనకి ఒక ఇంజెక్షన్ అని చెప్పి ఎవరైనా సరే మనకి మీ kids కి ఇలా కంటిన్యూస్గా ఉంటుంది అంటే కనుక కంపల్సరీ చెక్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తాను వెనకాల బాబుకి ఎలాంటి స్నోరింగ్ అయితే జరిగేది, అలానే నోట్లో నుంచి నురుగొచ్చేదండి. ఈ మధ్య పాస్ట్ 1 మంత్ నుంచి ఏం చెప్తున్నాడంటే లైక్ ముక్కు చీదుతారు కదా, ఇలా ఇలా చీదుతారు కదా, చీదినప్పుడు హెడ్ ఇలా పట్టేసుకుంటున్నాడు అనమాట విపరీతంగా. సచ్ ఏ పెయిన్ ఎలా అంటే ఇంకా అసలు ఏదైనా చల్లటిది తింటున్నా, చల్లటిది జ్యూస్ తాగుతున్నా చాలా పెయిన్ ఫీల్ అవుతున్నాడు, తల పట్టేసుకుంటున్నాడు ఇలా. నాకు అంత హెడేక్స్ ఏం లేవండి, ఇప్పుడు హెడేక్ అన్నది రాదు నాకు. సో ఇలాంటి చల్లటి తింటే హెడేక్ వస్తుంది అన్నది కూడా నాకు అంతగా తెలియదు. ఇప్పుడు తను అలా పట్టుకునేసరికి జస్ట్ 5 years బాబు, 5 years బాబు అలా హెడేక్ అంటుంటే ఎలా ఉంటుంది. సో ఇది ఆ హెడేక్ అన్నమాట నేను తీసుకోలేకపోయాను. అప్పుడు నేను ఇంకా ఇలా ఇంకా నాకు రెస్ట్లెస్గా ఉన్నాను అనమాట. రిపీటెడ్గా ఛానల్స్లో చూడటం. ఇందులో ఏంటంటే ఒక మేడం అండి, తను నేను ఆ అమ్మాయిని ఎప్పుడు యూట్యూబ్లో ఇంతకుముందు నేను చూడలేదు, బట్ తన యాక్టర్ అని తెలుసు. నటి శ్రావణి అని ఒకరున్నారు. ఆమె ఒక 10 days back same వాళ్ళ బాబుకి ఈ adenoids surgery జరిగిందని చెప్పేసి పోస్ట్ చేశారనమాట. మనం ఒకటి రిపీటెడ్గా గూగుల్ని సెర్చ్ చేస్తుంటే మనకి కొన్ని చూపిస్తుంది కదా. సో అలా నాకు తన youtube వీడియో అన్నది నాకు దొరికింది. అండ్ thank God అండి, నా కోసమే ఆమె ఆ వీడియో పెట్టారనుకున్నాను నేను. అది పెట్టాక చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే దాని నుంచి రిలీఫ్ దొరుకుతుంది ఆర్యన్కి. 8-9 మంత్స్ నుంచి రిపీటెడ్గా వాడిని ఇబ్బంది పెడుతున్న ఈ రొంప అన్నది కంప్లీట్గా తగ్గిపోతుంది, ఇంక రాదు అని చెప్పేసి అనటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. గ్రేడ్ 3, 4 ఆ టైంలో ఉన్నప్పుడు ఇది మనం చేయించుకోకపోతే బాబుకి హియరింగ్ లాస్ అన్నది జరగచ్చంట.
సమ్ కేసెస్ ఏంటంటే వాళ్ళకి హార్ట్కి కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్పారు. అండ్ ఫేషియల్ షేప్ అన్నది మారిపోతుంది అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ మీలో ఎవరన్నా మీ పిల్లలకి ఎవరికన్నా ఇలా common cold ఉండి వాళ్ళు ఈ ఇబ్బందులతో ఫేస్ చేస్తే ఒకసారి నెట్లో చూడండి. భయపడద్దు, ఏం కాదు, బట్ స్ట్రాంగ్గా ఉండాలి కదా, అందుకని చెప్తున్నాను. ముందుగానే చూపించుకోండి. పిల్లలకి ఏమన్నా వస్తే భరించలేము, ఏదన్నా వదులుకోవచ్చు కానీ వాళ్ళకి సంబంధించి ఏది మనం నెగ్లెక్ట్ చేయకూడదు. దానికి ఉదాహరణ నేనే. చాలా కేర్ తీసుకుంటాను నేను బాబు విషయంలో. చాలా చాలా అంటే చాలా. బయట ఫుడ్ కూడా ఎక్కువ తినడు కూడా, నా చేత్తో పెట్టిందే తింటాడు. అండ్ చాలా హెల్తీ ఫుడ్ ఇష్టపడుతూ ఉంటాడు. అలాంటిది ఇప్పుడు surgery అంటే తీసుకోలేకపోతున్నానండి, చాలా కష్టంగా ఉంది. adenoids అన్నాయి కొందరు పిల్లల్లో ఏంటంటే 5 years తర్వాత వాటంతట అవే అణిగిపోతాయి అన్నమాట. లోపల వెనకాల అవి ఉన్నాయి అణిగిపోతాయి. జస్ట్ ఈ టాన్సిల్స్ పైన అంటే ముక్కుకి ఈ త్రోట్కి మధ్యన ఉంటాయంటండి అవి. అవి ఉబ్బిపోవటంతో వాళ్ళకి ఊపిరి తీసుకోవటం కుదరదనమాట. అది ఏంటంటే 5 years పిల్లలప్పటి నుంచి వాటంతట అవే తగ్గిపోతూ ఉంటాయి, ష్రింక్ అయిపోతూ ఉంటాయి. అలా అని వెంటనే అవ్వవు, కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. టీనేజ్కి వచ్చే టైంకి మ్యాక్సిమం అందరికీ తగ్గిపోతాయండి. అది 1-2 గ్రేడ్స్లో ఉంటే పెద్ద పర్వాలేదు. అంటే మనం ఇలాంటి స్ప్రేస్ అవి యూస్ చేసుకుంటూ ఉంటే సెట్ అయిపోతుంది, surgery వరకు వెళ్ళక్కర్లేదు. అదే 4th grade and మనకి పిల్లలు పడే ఇబ్బంది పట్టి వాళ్ళు నిద్రపోలేకపోతున్నారు, అలాగే ఊపిరి తీసుకోలేకపోతున్నారు, రిపీటెడ్గా కోల్డ్ అటాక్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఈ డెసిషన్ తీసుకోవాల్సిందే. అండ్ ఎస్, మేము surgery చేయించాలని ఫిక్స్ అయ్యాము. ఇంకా మైట్ బీ 2 డేస్లో ఉండొచ్చు. నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి, ఎలా ఉంది ఏంటి అన్నది. నేను ఇక్కడికి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీరు మాత్రం మీ పిల్లలకి ఇలా రిపీటెడ్గా కోల్డ్ వస్తూ మనకి ఈ యాంటీబయాటిక్స్కి కూడా తగ్గట్లేదు అంటే ప్లీజ్ ఒకసారి ENT డాక్టర్ని కన్సల్ట్ చేయండి. తప్పేం లేదు, ఒకసారి వెళ్తే మనకి కన్సల్టేషన్ ఫీ ఒకటే పోతుంది కదా. కాదు అని మనం ఎక్కువ రోజులు వెయిట్ చేసామనుకోండి మాకులా ఉంటుంది. అందుకనే వీడియో.
That's it అండి. నేను మా బాబుకి ఎలా మేము ఇవన్నీ పాయింట్అవుట్ చేసుకున్నాము అంటే మేము ఇవన్నీ తనకి ప్రాబ్లం ఉంది అని మేము ఎలా గమనించాము అన్నది నేను చిన్న చిన్న క్లిప్స్ కింద తను నైట్ పడుకునేటప్పుడు స్నోర్ చేయటం, అలాగే తన నోట్లోంచి నురగది రావటం, అవన్నీ నేను కొన్ని క్లిప్స్ తీసాను. అవి నేను పెడతానండి, ఒకసారి చూడండి. ఓకేనా? Okay, thank you, bye.